మా ఊళ్ళ రేవుల్లా మట్టి పోతల్లల్లా తొవ్వ పూల తీరు అమరులుంటారు అంటూ పాట పాడుకున్నారు కదా గతంలో. ఆ పాటల స్ఫూర్తితోని మరొకసారి ప్రొఫెసర్ జయశంకర్ గారి ఆశీస్సులు, వారు ఎక్కడ ఉన్నా మనకు ఆశీస్సులు ఇస్తారు. ఈ వచ్చిన తెలంగాణలో మరొకసారి దోపిడీకి గురవుతున్నాం. ఈ తెలంగాణలో మళ్ళొక్కసారి పోరాటం చేయాల్సిన ఆవశ్యకత ఏర్పడింది. కాబట్టి మరో పోరాటానికి సిద్ధమై యావత్తు తెలంగాణ సమాజం అంతా కదిలి రావాలి. మరొకసారి ఈ తెలంగాణ సమాజం మొత్తం ఉవ్వెత్తున కూడా మనందరం కూడా తెలంగాణ జాతి మొత్తం కూడా గన్ పార్క్ దగ్గర కనబడాలి. ఈ తెలంగాణ రాష్ట్రంలో మరొకసారి ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ ఈ తెలంగాణలో ఎంట్రీ చేసి ఎంటర్ అయ్యి మొత్తం కూడా మన పరిపాలన వ్యవస్థను ఏ విధంగా చేస్తున్నారో మీరు చూడొచ్చు. ఎక్కడో ఢిల్లీలో ఉండాల్సిన దీపాదాస్ మున్షి అంట ఆ మేడం పేరు. మరి ఇక్కడ సెక్రటరియట్ల సీఎం పక్కన మంత్రుల మధ్యలో కుర్చీ ఎందుకేసిండో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి చెప్పాలి, లేదా మంత్రులు సమాధానం చెప్పాలి, లేదా ఆ పార్టీకి సంబంధించిన స్పోక్స్ పర్సన్స్ చెప్పాలి. మీ పార్టీకి సంబంధించిన ఇన్ఛార్జ్ అయితే మీ పార్టీకి సంబంధించిన దీపాదాస్ మున్షా అమ్మ ఆ పేరేంది, ఆమెను పోయి మీ గాంధీ భవన్లో కూర్చోబెట్టుర్రు. ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడ్డ ఇక్కడి నేతల మధ్య ఎక్కడి నుండో వచ్చిన దూత మాకెందుకు బై, మాకెందుకు అంటున్నా. సోయున్న ప్రతి ఒక్కడు, అన్నం తిన్న ప్రతి ఒక్కడు అన్నమే తింటా అంటే ఆమెను పోయి గాంధీ భవన్లో కూర్చోబెట్టరు. ఏ అర్హతలు ఉన్నాయని తెలంగాణ సెక్రటరియట్ లో అడుగు పెట్టిస్తారు? అదే మేము రావాలంటే, సామాన్యుడు రావాలంటే ఓ స్లిప్ రాసుకోవాలి, మళ్ళీ పలానా ఫ్లోర్కు పోవద్దు, పలానా కాడికి పోవద్దు అని చెప్తారు. ఆమెకు ఏ అర్హతల బేస్ నుండి తీసుకుపోతున్నావా ముఖ్యమంత్రి? కాసన్న జ్ఞానం ఉన్నదనా నీకు? ఎవరామె? నీ పరిపాలనలో ఆమె జోక్యమైంది? ఏమయ్యా కోమటిరెడ్డి మాట్లాడవేం? ఏమయ్యా ఉత్తమ్ కుమార్ రెడ్డి మౌనం ఎందుకు? ఏమయ్యా పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇంకా మౌనం ఎందుకు వీడతలేవు? సీతక్క నాలుగు ముచ్చట్లు బరాబరి చెప్తావు కదా, ఇప్పుడు ఎందుకు చెప్తలేవు? ఏమమ్మా కొండా సురేఖ ఏమైంది? వీళ్ళందరికీ ఏమైంది? దీపాదాస్ మున్షి అట పరిపాలనలో జోక్యం చేసుకుని ముఖ్యమంత్రి మంత్రుల మధ్య ఎట్లా ఊకుంటుందా నాకు అర్థం కాదు. ఏ అర్హతలు ఉన్నదని ఊకుంటది? ఆమె కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జే గాని లొట్టపీసే గాని ఆమె ఏదైతే మాకేంది బై, గాంధీ భవన్లో ఊకోమను. మా సెక్రటరియట్ అది, మా సెక్రటరియట్ అది. మేము రావడానికి ఆంక్షలట, తను రావడానికి రెడ్ కార్పెట్ అట. ఎక్కడి నుండో ఢిల్లీకి వచ్చిన ఆమె మరి ఎవరో ఏందో తెలియదు కానీ మొత్తం రెడ్ కార్పెట్. సిగ్గుండాలి కనీసం తెలంగాణ ఈ ప్రాంత నేతలకు, సిగ్గు శరాలు ఉండాలి.